Friends, welcome to my channel. Prabhavati ఇంటిని తాకట్టు పెట్టిందని తెలుసుకున్న బాలు నాకు డబ్బులు ఇవ్వలేదని ప్రభావతికి షాక్ ఇచ్చిన రోహిణి, నిజంగానే ఇదంతా జరగబోతుందా? ప్రభావతికి రోహిణి డబ్బులు ఇవ్వలేదని షాక్ ఇవ్వబోతుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సత్యమైతే కారు రిపేరు చేయడానికి ఇంటిని తాకట్టు పెట్టి ఆ డబ్బులు నా కొడుక్కి నేనే ఇస్తాను అని చెప్పి ప్రభావతికి షాక్ ఇస్తాడు. ఇంటి తాకట్టు విషయం ప్రభావతి ముందే తాకట్టు పెట్టిందని తెలిస్తే సత్యం ఊరుకోడని అప్పుడే ప్రభావతి అంటూ ఉంటుంది, నిక్షేపం లాంటి ఇంటిని తాకట్టు పెట్టి ఇప్పుడు ఆ కారుని రిపేరు చేయించడం అంత అవసరమా? ఈ ఇంటిని తాకట్టు పెట్టాలంటే మన కూతురు పెళ్ళయ్యా అని ఉండాలి, లేకపోతే రవి ఉద్యోగానికైనా అయ్యుండాలి. అంతే తప్ప ఆ కారుకి మీరు ఇంటిని తాకట్టు పెట్టి 1,00,000 రూపాయలు ఇస్తానంటే మాత్రం నేను ఒప్పుకోను. ఏదోలాగా మనోజ్ పెళ్లికి దాచిపెట్టిన డబ్బునే ఇస్తాను అని 1,00,000 రూపాయలు తీసుకువచ్చి ప్రభావతి ఇవ్వబోతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, వద్దు నాన్న, తిడుతూ ఆ డబ్బులు ఇస్తే నాకు అది మంచిది కాదు, నాకు ఆ డబ్బులు అవసరం లేదు, ఏదోలాగా నా కారుని నేనే బాగు చేయించుకుంటాను అని అంటూ బాలు అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాలు అమ్మయ్య డబ్బు తీసుకోలేదని ప్రభావతి ఊపిరి పీల్చుకుంటుంది. తర్వాత మీనాక్షి దగ్గరికి వెళ్తుంది ప్రభావతి. మీనాక్షి దగ్గరికి వెళ్ళి, వదిన, మా అత్తగారి దగ్గర కల్లాపేసి ఊడ్చి నానా చాకిరీ చేసి తీసుకొచ్చిన డబ్బుల్లో 1 లక్ష ఆ బాలుగాడికి ఇప్పించేశాడు మీ అన్నయ్య. ఇప్పుడు 1 లక్ష తగ్గింది, అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయి, ఇంకా రోహిణికి నగలు చేయించాలి, పెళ్లి ఏర్పాట్లు చేయాలి, వీటికి ఎంత డబ్బు అవసరమవుతుంది, ఇంకా నాకు 5 లక్షలు కావాలి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే మీనాక్షి అయితే, ఇంటిని తాకట్టు పెట్టి 10 లక్షలు తీసుకువచ్చావు, మళ్ళీ 5 లక్షలు ఎలాగ ఇస్తారు అని అంటూ ఉంటే, ఒక్కసారి ఆ సేటు దగ్గరికి వెళ్ళి అడిగొద్దాము, 5 లక్షలు కావాలని అడుగుతాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. తీసుకొచ్చిన 10 లక్షలే ఎలా తీర్చాలా అని రోజు నిద్ర పట్టడం లేదు, నాకు ఆ 10 లక్షలు ఇంటి పత్రాలే గుర్తుకొస్తున్నాయని రోజు అంటూ ఉంటావు, మరి అలాంటిది మళ్ళీ ఇంకో 5 లక్షలు తీసుకొస్తావా అని అంటూ ఉంటుంది మీనాక్షి. తప్పదుదినా, ఏం చేస్తాను, పరిస్థితి అలాంటిది అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే మీనాక్షి ప్రభావతి ఇద్దరూ కూడా డబ్బులిచ్చే సేటు దగ్గరికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పు తీర్చేయడానికి అప్పుడే వచ్చేసారే, అప్పు తీసుకొని 2 నెలలే కదా అయ్యింది అని సేటు అయితే అంటూ ఉంటాడు. మేము అప్పు తీర్చడానికి రాలేదు, మళ్ళీ అప్పు అడగడానికి వచ్చాము అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటి మళ్ళీ అప్ప, తీసుకున్న అప్పు వడ్డీయే కట్టలేదు, మళ్ళీ అప్పు ఎలా ఇస్తాననుకున్నారు అని సేటు అయితే అంటూ ఉంటాడు. అలా అనక సేటు, చాలా అర్జెంటు, 5 లక్షలు కావాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మీనాక్షి అయితే, అవును 5 లక్షలు కావాలి అని అనగానే 5 లక్షల మరి ఆ 10 లక్షలు అని అంటూ ఉంటే మొత్తం కూడా నీకు 6 నెలల్లో తీర్చేస్తాను. అయినా ఇంటి పత్రాలు నీ దగ్గరే ఉన్నాయి కదా, ఎందుకు అంత భయం అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇక మీనాక్షి అన్న మాటలకి సేటైతే నాకేం భయం, సరే ఇస్తాను, 5 కాదు 7 లక్షలు ఇస్తాను. ఆ 7 లక్షలు ఇస్తే రౌండ్ ఫిగర్ 20 లక్షలు నేను రాసుకుంటాను. ఆ 3 లక్షలు 10 లక్షలకి 2 నెలల్లో వడ్డీ అయిపోయింది అని అంటూ ఉంటే ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ 2 నెలల్లో 3 లక్షలు వడ్డీ అయ్యిందా అని అంటూ ఉంటే నా దగ్గర వడ్డీ అంతే మరి, అలాగే ఉంటుంది, మీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటాడు సేట్ అయితే. సరే నిండా మునిగాక చలెందుకు, ఆ 7 లక్షలే ఇవ్వండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. 5 లక్షలకు బదులు 7 లక్షలు అప్పు తీసుకొని ఇక ప్రభావతి అయితే బయటకు వస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే ఆ సేటు దగ్గర 1,00,000 రూపాయలు అప్పు తీసుకోవాలని సేటు దగ్గరికి వస్తాడు. ప్రభావతి వెళ్ళిపోగానే వెంటనే బాలు రావడంతో ఏంటి బాలు ఇలా వచ్చావు, అప్పు ఇవి ఇచ్చేయడానికి కట్టేయడానికి వచ్చావా అని అడుగుతూ ఉంటాడు సేటు. ఏంటి కట్టేసేది, నా పరిస్థితి ఏమీ బాగాలేదు సేటు, అందుకే నీ దగ్గర 1 లక్ష అప్పు అడుగుదామని వచ్చాను అని బాలు అంటూ ఉంటాడు. ఇప్పటికే నువ్వు 1,00,000 రూపాయలు అప్పు చేశావు, మళ్ళీ 1,00,000 రూపాయలా అని అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే జరిగింది చెప్తాడు. నీకు డబ్బులు ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు బాలు, నేను ఎవరికైనా డబ్బులు ఇచ్చి పత్రాల మీద సంతకం పెట్టించుకుంటాను, కానీ నువ్వంటే నాకు చాలా నమ్మకం. అసలు నువ్వు అప్పు అడిగినప్పుడు నేను టక్కుమని ఇచ్చేస్తాను, ఏదో ఫార్మాలిటీస్కి ప్రశ్నలు అడుగుతాను అంతే. ఎందుకంటే నువ్వు నా మనవడు ప్రాణాల్ని కాపాడావు, అందుకని నువ్వంటే నాకు చాలా ఇష్టం బాలు అని చెప్తూ ఉంటాడు సేట్ అయితే. అవును ఏంటివి ఇంటి పత్రాలా అని అడుగుతూ తీసుకుంటూ ఉంటాడు. అవి ఇంటి పత్రాలు, ఇప్పుడే అవి తాకట్టు పెట్టి 17 లక్షలు అప్పు తీసుకెళ్ళింది ఒక ఆవిడ అని అంటూ ఉంటాడు సేట్ అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఆ ఇంటి పత్రాల్ని చూస్తాడు. చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ తన ఇంటి పత్రాలు అని తెలుసుకొని, ఏంటి సేటు ఈ పత్రాలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటే ఎవరో ప్రభావతి అంట, ఆమె వచ్చి తన కొడుకు పెళ్లి చేయాలని చెప్పి నా దగ్గర 17 లక్షలు అప్పు తీసుకువెళ్ళింది అని అంటూ ఉంటాడు. ముందు 10 లక్షలు తీసుకుంది, మళ్ళీ నెల 2 నెలల తర్వాత వచ్చి ఇప్పుడు 7 లక్షలు తీసుకుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంటికి బయలుదేరిన తర్వాత సత్యానికైతే ఈ నిజం చెప్తాడు. ఈ నిజం తెలుసుకున్న సత్యం ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు.
ప్రభావతి ఎక్కడున్నావు నువ్వు అని సత్యం ఫోన్ చేస్తాడు. నేను రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి వచ్చానండి అని అంటూ ఉంటుంది. మనోజ్ కూడా ఇక్కడే ఉన్నాడు అని ప్రభావతి. అప్పుడే ఇక సత్యం, బాలు అందరూ కూడా రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్తారు. ఇక సత్యాన్ని చూసి ప్రభావతి అయితే ఏంటండి ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే ఇంటి పత్రాలు కనిపించడం లేదు, ఏమయ్యాయి అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఇంటి పత్రాలు కనిపించకపోతే నన్ను అడుగుతారేంటి అని ప్రభావతి నిలదీయడంతో అప్పుడే సత్యం ప్రభావతి చంప పగలగొడతాడు. వీడి వల్ల 40 లక్షలు లాస్ వచ్చింది, మళ్ళీ వీడి పెళ్ళి అంటూ నువ్వు 17 లక్షలు, అది కూడా నాకు తెలియకుండా ఇంటిని తాకట్టు పెట్టి తీసుకువచ్చావా అని అడుగుతూ ఉంటాడు. సత్యమైతే ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి, మనోజ్, రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. 7 లక్షలు ఇప్పుడు తీసుకున్నావు, 10 లక్షలు ముందెందుకు తీసుకున్నావో, ఆ 10 లక్షలతో ఏం చేశావో అని అడుగుతూ ఉంటే అప్పుడే ప్రభావతి భయపడిపోయి 10 లక్షలు రోహిణి బ్యూటీ పార్లర్ పెట్టుకోవడానికి ఇచ్చానండి అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని ఒక్కసారి సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు నీ పేరు రాసి నిన్ను అంతలాగా పొగుడుతూ ఉంటే ఏమో అనుకున్నాను, ఇంటి కోడలు అవ్వకముందే నీ దగ్గర 10 లక్షలు తీసుకుందంటే ఇది మామూలు ఆడది కాదు అని అంటూ ఉంటాడు సత్యం. అంకుల్ ఏంటి అసలు మీరు నా బ్యూటీ పార్లర్కి వచ్చి మీరు ఇలా గొడవ పడుతున్నారేంటి, ఏంటంటే మీరు నాకు డబ్బులు ఎప్పుడు ఇచ్చారు అని రోహిణి అయితే తిరగబడుతుంది. ఆ మాట విని ప్రభావతి షాక్ అయిపోతూ, అదేంటి రోహిణి నువ్వు బ్యూటీ పార్లర్ పెట్టుకోవడానికి డబ్బులు లేవు ఆంటీ అంటే నేనే కదా నీకు 10 లక్షలు ఇచ్చాను అని అంటూ ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇంకా బాగుందా ఆంటీ, నేను చదువుకున్నాను, నాకు లోన్ వచ్చింది, నిన్ను బ్యూటీ పార్లర్ పెట్టుకున్నాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఇక షాక్ ఇస్తుంది రోహిణి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.